Praise the Lord. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మత్తయి ఐదో అధ్యాయము పదవచనము. అయితే ఇక్కడ ఒక విషయం మీరు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒక దైవజనుడి దగ్గరికి మహమ్మదీయుడు ఒకడు వచ్చి, నేను క్రైస్తవుని అవ్వాలనుకుంటున్నాను, అందుకోసం నాకు బాప్తిసం తీసుకుంటానని చెప్పేసి అతను ఏం చేయాలని అడిగినప్పుడు, ఎందువల్ల నువ్వు బాప్తిసం తీసుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట ఆ దైవజనుడు. అడిగినప్పుడు అతను దేనివల్ల అంటే, నేను ఒక ఇంటికి వెళ్ళాను, అక్కడ బయట వెయిట్ చేస్తుండగా ఒక ఇంట్లో అతను ఒక అతను ఇల్లు తుడుచుకుంటూ అంటే ఇంటి పైన ఉన్న వసారంతా క్లీన్ చేస్తూ వస్తున్నాడు అనమాట. ఆ క్లీన్ చేస్తున్నప్పుడు గంప అవన్నీ ఉంటాయి కదా చెత్త వేయడానికి, అదంతా అక్కడ పెట్టుకుని తను తుడుచుకుంటూ ఉన్నప్పుడు ఆ ఇంటి యజమాని వెళ్తుండగా ఆ గంపకి తను కట్టుకున్న పంచ తగులుతూ వస్తుంది అనమాట. అందు అది తగిలినప్పుడు అతనికి ఆ పంచ తగులుతుంది. తగిలిన వెంటనే అతను పిలిచి, ఆ పని చేస్తున్న అతను పిలిచి, నువ్వు ఇక్కడ గంప ఎందుకు పెట్టావు అని చెప్పేసి తన చెప్పు తీసి ఆ యొక్క పనివాడిని కొడుతూ వస్తాడనమాట. అతను కొడుతున్నా కానీ ఏ మాట అనుకోకుండా అలాగే నిలబడుతూ వస్తాడు. నిలబడుతుంటే ఎన్నిసార్లు చే ఎన్నిసార్లు కొట్టినా కానీ అలాగా చెంప అటువైపు చూ అంటే వేరొక చెంప చూపిస్తూ తను వే అలాగా ఉంటూ ఉన్నాడనమాట. ఇదంతా ఆ యొక్క మహమ్మదీయుడు పరీక్ష అదే చూస్తూ ఉన్నాడనమాట. చూస్తున్నప్పుడు తను అతను అక్కడ నుంచి వెళ్ళిపోయినప్పుడు దేవుడు నిన్ను దీవించును గాక అనేసి తన పని తాను చేసుకున్నప్పుడు ఆ యొక్క మహమ్మదీయుడు చూస్తే దగ్గరికి వచ్చి, ఎందువల్ల నీ తప్పేం లేదు కదా, నువ్వెందుకు అతను చెప్తున్నా కూడా తప్పు తంద కదా, నువ్వు చెప్పొచ్చు కదా అన్నప్పుడు తను ఒక మాట అంటాడనమాట. దేవుడు నా కోసం ఇంతకన్నా పెద్దగా భరించాడు కదా, నోరు మెదపలేదు కదా, నేను ఏమాత్రం కూడా భరించలేనా అని చెప్పేసి అన్నప్పుడు ఆ యొక్క మహమ్మదీయుడికి ఎంతో బాధ కలిగించి నిజమే కదా అనిపించి తనకు కూడా క్రైస్తవుడుగా ఉండాలని ఆ యొక్క ప్రేమ కలిగిందని చెప్పేసి ఆ దైవజనుడికి చెప్పి వస్తాడనమాట. అలాగా తను బాప్తిసం తీసుకుని దేవుని కొరకు సాక్షిగా నిలబడుతూ వస్తున్నాడు. చూడండి, హింసలను నెమ్మదిగా మనం ఓర్చుకుంటే ఇతరుల హృదయంలో కూడా ప్రేమను కూడా సంపాదించగలం. నీతి కొరకు హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.